మా గరీబోళ్ళకు చూసేది అసలు ఎవ్వరు లేరు. మా తెలంగాణ మా కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే మాకు, అన్ని విధాలు అన్ని చూస్తుండే ఆయన. మా అంత ఏం బాగాలేరు అనేవాళ్ళు చాలా మంది ఉంటారు, ఎవరు లేరు.
అంత మంచిగా ఉంది అంటుండ్రు కదా అక్క.
చేసేది అసలు ఏమీ లేదు. కొంచెమన్నా నడుచుకోవాలి కదా.
6 గ్యారంటీలు అమలు చేసిన అంటుండు కదా.
ఏం చేయలే, మాకు ఏమీ రాలేవు ఇంతవరకు, ఏమీ రాలేవు మాకు.
ఫ్రీ బస్ పెట్టినా.
ఫ్రీ బస్ ఉంది, ఫ్రీ బస్ ఎందుకుంది చెప్పండి? ఇప్పుడు డిపో దగ్గరకు వచ్చి ఆగినాకనే ఎక్కాలి, మధ్యలో నన్ను ఆగితే ఎక్కద్దు. మళ్ళీ డబ్బులు ఇచ్చే వాళ్ళకైతే మాత్రం ఎక్కడ ఆపినా తీసుకెళ్తాడు. మగవాళ్ళైనా ఆపిర్రు అనుకో తీసుకుని వెళ్తాడు, ఆడవాళ్ళకి ఆపితే తీసుకెళ్తాడు లేడు.
కానీ ఆడోళ్ళే ముందు ఏడ చెయ్యి ఆపితే ఆడ ఆపమన్నారు కదా.
అస్సలు లేదు. స్టేషన్ దగ్గరికి వెళ్ళండి ఒకసారి, లేకుండా మధ్యలో ఎక్కడ నన్ను ఆగండి చూద్దాం. ఎక్కడ లేదు, ఏదీ లేదు. మాకు ఇంతవరకు పెన్షన్ రాలేదమ్మా. ఇప్పుడు 5 సంవత్సరాలు మా ఆయన చనిపోయి ఇంతవరకు పెన్షన్ లేదు మాకు. మేము కొత్త పింఛన్లు రాసినా కూడా అక్కడ అసలు ఏమి పట్టించుకునే వాళ్ళే లేరు అక్కడ.
కొత్త పింఛన్లు రాస్తుంటారు.
ఏం చేస్తాం చెప్పు, ఎవరికి చెప్పుకుంటామా?
మహిళలకు 2500 2500 వేస్తుంటారు మరి.
ఎవరికి వేస్తలేరు. మేము జీరో అకౌంట్ చేయించుకొని ఇన్ని రోజులు అవుతుంది, ఒక్క రూపాయి వేసింది లేదు ఇంతవరకు.
కాదక్క, revanth reddy ఏమో అసెంబ్లీలో 5 గ్యారంటీలు అమలు చేసినాం అంటుండ్రు కదా.
మేము ఇండ్లు పెట్టుకున్నాము, ఇంతవరకు ఇండ్లు ఒక పేపర్ ఒక స్లిప్ కూడా రాలే మాకు. ఉన్న వాళ్ళకే వస్తే మరి లేని వాళ్ళు ఎక్కడ వెళ్ళాలి? అవును కదా, ఇప్పుడు ఉన్న వాళ్ళకే ఇచ్చిర్రు ఇండ్లు. మస్తు మందికి ఇండ్లు ఉన్నారు మా గల్లీలో. ఇక్కడే ఇక్కడ మొండా మార్కెట్ ఇక్కడ సైడ్ గ్యాస్ మండి అని ఉంది, సాంబమూర్తి నగర్, అక్కడికి వెళ్ళండి. ఇండ్లు ఉన్న వాళ్ళకే ఉన్నాయి కానీ రెంట్కున్న వాళ్ళకి ఒక్కోళ్ళకి రాలేదు. నేను గ్యారంటీ చెప్తా.
పేర్లు రాలేవా మీ?
అస్సలు ఆధార్ కార్డు మా నంబరే రాలేదు. మా ఈయన కేసీఆర్ ఉండుంటే లేదు ఇప్పటి వరకు మాకు అన్ని విధాలు చూసుకుంటుండే. రేషన్ ఇంతవరకు ఇస్తలేరు తెలుసా, రేషన్ రావట్లేదు మాకు, రావట్లేదమ్మా చెప్తున్నా కదా.
ఇద్దరటే కదా కొత్త రేషన్ కార్డులు.
మా గల్లీలోకి రండి, ఇప్పుడే తీసుకెళ్తాను నేను. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ అడగండి, చెప్తారు. ఎవరికి ఏం వచ్చినాయి, ఎవరికి ఏం వస్తున్నాయి కూడా చెప్తారు అక్కడ.
వస్తానంటే మంచిగా ఉంటుందని మేము అనుకుంటే ఇంకా పురాగానే అయిపోయి అది లేదు ఇది లేదు ఏది లేదు.
5 గ్యారంటీలు అమలు చేస్తుండట
ప్రతి ఒక్క ఏవి ఎట్లా మన్ను కూడా లేదు మాకు,
2500, 500 గ్యాస్ బుడ్డి.
ఏం లేదు. కరెంట్ బిల్లు ఎట్లా ఇస్తారు తెలుసా? జీరో. అది కరెంట్ బిల్లు లేని వాళ్ళకి ఎట్లా అన్నిటికీ ఉన్నాయి. దేనికంటే ఇవి తీసుకొని ఆడ మాట్లాడాలి చేయాలని. ఓట్లకు వచ్చినప్పుడు అది తీసుకుపోయి స్లిప్ ఇస్తే అది కరెంట్ బిల్లు లేదు మాకు. అవి ఎక్కడో పోయినాయి, అవి దొరకాలి. అవి ఉన్నోనికే కరెంట్ బిల్లు మాపు, మొత్తం లోకమంతా ఏడా కరెంట్ బిల్లు మాపు లేదు. అట్లా మాకు బిల్లు వస్తూనే ఉన్నది, రాదని కాదు. మరి ఎట్లా బతుకుతాం చెప్పు? మేము బిల్లులు కట్టుకుంటా కరెంట్ బిల్లు కడుతున్నాము
కడుతున్నారు అయితే కరెంట్. మరి మళ్ళా మళ్ళా congress వస్తుంది అంటుర్రు కదా.
మంచిగా. రెండు చేతులు తింటాం congress వస్తే. ఇప్పుడు దాకా ఒక్క చేతిలో తిన్నాం కదా, అప్పుడు రెండు చేతులు తింటాం, గట్లుంటుంది అన్నట్టు.
ఓ మహిళలకు 5-6 వేలు మిగులుతున్నాయి నెలకు అనబట్టి ఫ్రీ బస్ బట్టి ఇట్లా.
ఫ్రీ బస్ ఎవడేయమన్నాడు? ఫస్ట్ మెయిన్ ఫ్రీ బస్ బంద్ చేయాలి. అది బంద్ చేస్తే లోకం మంచిగా ఉంటుంది మొత్తం. ఇది అంతా తెలిసిందా? ఒక బస్సు దొరకక చచ్చిపోతున్నాం తెలుసు. ఒక బస్సు వేస్తే ఒక లగ్జరీ బస్సులు ఏమో 3-4, ఈ ఆర్డినరీ బస్సులు ఒక్కటి వేస్తే 5 బస్సుల మంది ఒక్క బస్సులో పోతారా?
అవు.
చచ్చిపోతున్నాం కింద. ఒక ఊరికి పోనీకి ఒక రోజంతా పడుతుంది బస్సు పోనీకి. ఎవడు పెట్టమన్నాడు ఫ్రీ బస్సు? ఇక గరీబ్ వాళ్ళకు పెళ్లి కాని పిల్లలకి వాళ్ళని పెళ్లి చేయకపోతే గది అవి చదువులు అవి గవి ఉద్యోగాలు గట్ల రావాలి. కానీ గీ ఫ్రీ బస్సు పెట్టేందమ్మా?
తులం బంగారం ఇత్తందా?
తులంలో మనమోయ తులం లేదా బొలం లేదు ఏది లేదు. ఇవేలా సరిగా లేవు. ఫ్రీ అసలు బంద్ చేయాలి. ఫ్రీ బస్సు బంద్ చేస్తే ప్రభుత్వం కానీ అన్ని మంచిగా ఉంటాయి. ఎవరు అందరు పైసలు ఇన్ని సంవత్సరాలు పైసలు పెట్టుకుని పోలేదా? మరి ఇప్పుడు దీని మీద లాస్ అంతా జనం మీద తీసి ఎక్కడికి వెళ్ళి కడతాం మేము చెప్పు? ఎట్లా కడతాం? 70 రూపాయలు ఒక కిలో బియ్యము తిననీకి ఇప్పుడు ఎక్కడికి చేస్తాం?
అవు.
అవి తక్కువ చేయరు ధరలు.
సన్న బియ్యం ఇస్తాడటగా ఉగాదికి.
నీ సన్న బియ్యం ఎన్ని కిలోలు ఇస్తాడు? ఎన్ని కిలోలు ఇస్తాడు?
మనిషికి 6 కిలోలు.
నిండిపోతుంది. 6 కిలోలు తిని సర్వ సావాలా? నెలంతా 6 కిలోలు తింటారా? ఒక మనిషి మేము 10 మంది ఉన్నాం, 6 కిలోలు తింటామా? మరి ఎడబక్తాం మరి?
ఒక్కొక్కరు బలువు మనిషి అయితే ఒక రోజు 1 కిలో తింటాడు.
ఇక నెల దాకా కడుపు మర్చుకొని కూర్చోవాలి 6 కిలోల బియ్యానికి.